హలో అండి, welcome back to our channel. ఈరోజు మన lunch box recipe day 5 అండి. డే 5 కోసం నేను పుదీనా రైస్ అయితే చేశానండి. ఈ పుదీనా రైస్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఫస్ట్ ఒక గుప్పెడు పుదీనాను తీసుకోవాలండి. తీసుకొని 2 సార్లు బాగా శుభ్రంగా కడగాలి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి పుదీనాని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిర్చిని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం తీసుకొని ఈ విధంగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు తీసుకోవాలండి. 4 లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం సాజీరా, అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయను తీసుకొని కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది ఈ మసాలా. చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా మసాలా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ముందుగానే వండి పెట్టుకున్న అన్నంని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో పుదీనా రైస్. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. మీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you.